వరంగల్ నగరం అబ్బనికుంట తెలంగాణ రైతు భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కూరపాటి వెంకటనారాయణ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే వరంగల్ ఉమ్మడి జిల్లాతో పాటు వరంగల్ మహానగరం ఎదిగి రాష్ట్రంలో రెండవ రాజధానిగా ఉత్తర తెలంగాణలో ప్రధానమైన అభివృద్ధి కేంద్రంగా ఎదుగుతుందని, ఈ ప్రాంత యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి ఆదాయ కల్పన జరుగుతుందని ప్రజలు ఉద్యమకారులు ఆశించారని, రాష్ట్రంలో అనేక జిల్లాలు శరవేగంగా ఎదుగుతూ ఉంటే వరంగల్ ఉమ్మడి జిల్లా అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉందని, వ్యాపారస్తులు పారిశ్రామికవేత్తలు అభివృద్ధి కావాలని ఆశించారని, అందుకు భిన్నంగా ఉమ్మడి జిల్లా అభివృద్ధి పరంగా మరింత వెనుకబడిపోయిందని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల వేదిక చైర్ ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రశ్న.
చేసుకుంటే ఇది 3 లక్షలు తీసుకుంటారు. 6 లక్షలు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ 12 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా వరంగల్ యొక్క ఉమ్మడి జిల్లా కానీ లేదా వరంగల్ మహానగరం యొక్క అభివృద్ధిని చూస్తే చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితి, ఆశాజనక లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. వరంగల్ ఈస్ట్లో పూర్వకాలం నుంచి అనేక ఇండస్ట్రీస్ ఉండేవి, అవన్నీ కూడా సమసిపోయినాయి. ముఖ్యంగా ఆజంజాహి మిల్లు మన ఉమ్మడి రాష్ట్రంలోనే పోయింది. ఆ తర్వాత ఈ బీడీ కార్మికులకు ఉండేటువంటి కనీసం 15-20 వేల మంది మహిళలు పేదవాళ్ళు పనిచేసుకునే బీడీ పరిశ్రమ కూడా పోయింది, తోల పరిశ్రమ పోయింది. ఉన్న 350-400 మంది పనిచేసే జైలును కూడా కూలగొట్టిపోయింది. దాన్ని తాకట్టు పెట్టుకొని అప్పులు తెచ్చుకున్నారు. ఈ రకంగా వరంగల్ చుట్టూ ఎలాంటి రింగ్ రోడ్డు కాకుండా, ఔటర్ రింగ్ రోడ్డు కాకుండా, ఇన్నర్ రింగ్ రోడ్డు కాకుండా, ఈ వరంగల్ ఈస్ట్కు ఉన్నటువంటి రహదారులను విస్తరించకుండా, అక్కడక్కడ ఉండేటువంటి జంక్షన్లను అభివృద్ధి చేయకుండా ఒక పురాతన సిటీగా ఉంచడం కరెక్ట్ కాదు. ఇప్పటికీ అలా నాశనం చేసిన కేసీఆర్ను గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు ప్రజలు. అలాంటప్పుడు ఉమ్మడి జిల్లా యొక్క అభివృద్ధిని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి 11-12 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, అనేక మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి జిల్లా యొక్క అభివృద్ధి గురించి ఏమాత్రం పట్టించుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 6,000 కోట్ల రూపాయల ప్యాకేజీ అనౌన్స్ చేసిండ్రు. దానికి సంబంధించిన కార్యక్రమాలు ఇంతవరకు కూడా మొదలు పెట్టలేదు. కాబట్టి ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి 6,000 కోట్ల రూపాయల ప్యాకేజీని అమలు చేయాలని ఇలా వరంగల్ ప్రజలు అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక చరిత్ర కలిగినటువంటి మహానగరాన్ని, ఒక కళలకు పుట్టినిల్లైనటువంటి ఈ వరంగల్లును, ఓరుగల్లును కాకతీయుల పరిపాలనలో దాదాపు ఒరిస్సా నుండి తమిళనాడు వరకు, అటు కర్ణాటక వరకు, మహారాష్ట్ర వరకు పరిపాలించినటువంటి రాజ్యానికి ఈ ఓరుగల్లు ఒక ముఖ్య పట్టణంగా ఉన్నటువంటి 200 సంవత్సరాలు వెలిసిన పట్టణాన్ని అలా రెండు ముక్కలు చేసి వికట అట్టహాసం చేసినటువంటి కేసీఆర్కు బుద్ధి చెప్పి ఈ జిల్లా ప్రజలు 12 సీట్లలో 10 సీట్లు కాంగ్రెస్కి అప్పగిస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇద్దరు మంత్రులు ఉన్నారు, 11 మంది కడియం శ్రీహరి గారితో పాటు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఈ జిల్లాను రెండు జిల్లాలను కలపడం, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల కేంద్రాన్ని పరిశ్రమల అభివృద్ధి కేంద్రంగా మార్చాలి. అది ఎన్నడో చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు కడియం శ్రీహరి గారితో సహా అందరూ ఏమన్నారంటే హైదరాబాద్ టు వరంగల్ ఒక ఇండస్ట్రియల్ కారిడార్ అని డిక్లేర్ చేసింది. ఇప్పటి వరకు ఆ కారిడార్ ఇంకా కారిడార్లనే మిగిలిపోయింది. మీరైనా ఈ కారిడార్ను పునర్నిర్మాణం చేయాలి. అదేవిధంగా రెండు జిల్లాలను కలపాలి. అక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కు కేవలం 2000 మంది ఉద్యోగులు, అది వాళ్ళు కూడా స్థానికేతరులు వచ్చి పనిచేస్తున్నారు. ఇక్కడి ప్రాంతం వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ లభించనని స్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ నిరుద్యోగులకు కానీ ఒక శిక్షణ ఇచ్చి ఆ పరిశ్రమలలో స్థానికులు ఉద్యోగాలు వచ్చే విధంగా నిబంధనలు సృష్టించాలని, తయారు చేయాలనేటువంటి ఈ ప్రభుత్వం బాధ్యత అని మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా జైలును కూలగొడితే ఇవాళ చుట్టుప్రక్కల ఉన్నటువంటి నార్త్ తెలంగాణ ప్రజలు ఎవరైనా ఖైదీలు కానీ లేకపోతే బెయిల్ మీద వాళ్ళు రిమాండ్ చేసిన ఖైదీలను ఎక్కడెక్కడో కరీంనగర్లో, ఆదిలాబాద్ వందల సంవత్సరాల చరిత్ర ఉన్న జైలును మళ్ళీ ఇక్కడ పునర్నిర్మాణం చేయాలి. మరి అలాంటి జైలు నిర్మాణం చేయడం కష్టమే అయినప్పటికీ కూడా ఒక రూపం తీసుకొచ్చి పెట్టాలి. పూర్వం జైల్లో మనకు తివాసీలు నేర్పిండ్రు. ప్రపంచానికే ప్రఖ్యాతిగాంచిన తివాసీలు, జంపకానాలు తయారు చేసేది, ఇలా సబ్బులు, అదేవిధంగా సోప్ పౌడర్లు అవన్నీ తయారు చేసే స్థాయిలో ఉండి ఖైదీలకు ఒక జనజీవన స్రవంతిలో కలవడానికి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని నేర్పించినటువంటి జైలును కూలగొట్టిండ్రు. మళ్ళీ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జైలు పునర్నిర్మాణం చేయండి. అదేవిధంగా వరంగల్, హన్మకొండ జిల్లాలను రెండింటిని కలిపి మొత్తం భారతదేశంలోనే దక్షిణ భారతదేశంలో కేంద్రంగా నార్త్ను సౌత్ను కలిపేటువంటి ఈ సిటీని ఈ తప్పకుండా ఒక కోయంబత్తూర్ లాగా, ఒక పూణేలాగా లేదా నాగ్పూర్ లాగా అతిపెద్ద నగరంగా తీర్చిదిద్దే విధంగా ఇతర దేశాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెట్టుబడులు వచ్చే విధంగా హైదరాబాద్ తర్వాత రెండో అతిపెద్ద నగరంగా ఎదగాలి. ఈ 4-5 పెద్ద జిల్లాల యొక్క యువతీ యువకులకు ఉద్యోగాలు లభించే వ్యవస్థగా మార్చాలి. కానీ రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, వస్తాంటారు పోతాంటారు నాయకులు. కానీ ఇక్కడ చేసిన అభివృద్ధి ఇటికాల మధుసూదన్ రావు గారు కానీ, టిఎస్ మూర్తి కానీ, అదేవిధంగా రాజలింగం గారు చేసిన అభివృద్ధి ఇవాళ కళ్ళకు కనపెడతా ఉన్నది. 50 సంవత్సరాల నుంచి ఉన్న పరిశ్రమలు పోయినాయి, కొత్తవి రాలేదు. ఇప్పుడున్నటువంటి ఆధునిక నాయకత్వం తమ బాధ్యతను తీసుకోవాలి. కీచులాట కాదు, కలిసి పనిచేయాలి, సమిష్టిగా పనిచేయాలి, ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ప్రజలకు ఉంది. అలాంటి దాన్ని మర్చిపోతే మాత్రం ప్రజలు క్షమించరని మనం చేస్తున్నాం.